ఓకే, ఇప్పటి వరకు మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన ప్రతి సబ్జెక్టు ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టులని డిస్కస్ చేసుకోవడం జరిగింది. అంటే క్లాసులు చెప్పడం అనే దానికంటే ఒక ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్ ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా నేను ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. కాకపోతే ఒక ఇంగ్లీష్ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఇంగ్లీషు మన స్టేట్ జాబ్కి సంబంధించి ఎక్కువ అడగరు, మన రీసెంట్ కోర్ట్ జాబ్స్లో అడిగారు. అంతకుముందు వేరేది కూడా గుర్తులేదు నాకు, గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ వీటిలో ఇంగ్లీష్కి అసలు వాల్యూ, అసలు ఇంగ్లీష్ సబ్జెక్టే ఉండదన్నమాట. సో మనకి ఎస్ఐకి ఉంటుంది, కానిస్టేబుల్కి ఉంటుంది, వీటిలో ఉంటాయి. కానీ ఈ మామూలు రెవెన్యూకి సంబంధించిన పోస్టులకు కానీ లేదంటే ఈఓకి సంబంధించిన పోస్టులకు కానీ వీటికి ఉండదన్నమాట. అందుకే కొంచెం నెగ్లెక్ట్ చేసాము. కాకపోతే బ్యాంక్ జాబ్స్ కానీ SSC కి కానీ వీటన్నిటికీ చాలా ఇంపార్టెంట్. మేబీ రైల్వేస్లో ఉండదు ఇంగ్లీషు. సో మనకి ఇంగ్లీష్ అనేది కొంచెం భయం పుట్టించే సబ్జెక్టు. మీకేమో కానీ నాకైతే కొంచెం భయం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం కాబట్టి ఆల్మోస్ట్ కొంచెం భయంగానే ఉంటుంది. మనం 8th నుంచి గ్రామర్ నేర్చుకుంటూ ఉన్నా కూడా సడన్గా ఒక గ్రామర్ క్వశ్చన్ అడిగినా కూడా దానికి కరెక్ట్గా ఆన్సర్ చేయలేకపోవచ్చు. మేబీ తెలిసిందైతే చేస్తాం కానీ చాలా రూల్స్ ఉంటాయి కదా, మనం మ్యాక్సిమం తప్పు చేసే ఛాన్సే ఎక్కువ ఉంటుంది. ఈ గ్రామర్ అయినా ఏదో ఒకటి రెండు రూల్స్ నేర్చుకొని చేసుకుంటాం కానీ ఈ వొకాబులరీ అయితే అస్సలు మనకి సంబంధమే ఉండదు. అది ఒక వర్డ్ చెప్తే ఆ వర్డ్ మీనింగ్ తెలుసుకోవడానికి గూగుల్ చేయాల్సి వస్తుంది అనమాట. సో మరి ఎలా మనం ఈ వొకాబులరీని ఎలాగే వదిలేస్తే మార్క్స్ పోతాయి. SSC లోన మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏదైనా ఉందంటే వొకాబులరీ. 15 మార్క్స్ గ్రామర్ నుంచి వచ్చినా కూడా 15 మార్క్స్ అనేది 10 మార్క్స్ అయినా ఖచ్చితంగా మనకి వొకాబ్ నుంచి వస్తాయి. ఇప్పుడు CGL exams జరుగుతున్నాయి, 12th నుంచి స్టార్ట్ అవుతాయి, తర్వాత మనకి CHSL వస్తుంది, తర్వాత MTS వస్తుంది, వీటితో పాటు బ్యాంక్ జాబ్స్ కూడా ఉన్నాయి. సో వీటన్నిటికీ కూడా ఇంగ్లీష్ ఇంపార్టెంట్. ఇంగ్లీష్ అనే కంటే వొకాబులరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేనేం చేస్తున్నా అంటే వొకాబులరీ ఫాలో అయిపోదాం, ఏదో ఒకటి నేర్చుకుందాం అనుకున్నా కానీ కొన్ని ఛానల్స్ చూసిన మనకి యూట్యూబ్లో ఆల్మోస్ట్ మన తెలుగు ఛానల్స్ చాలా తక్కువ చెప్తున్నారు వొకాబులరీ గురించి. నార్త్ ఛానల్స్ చాలా ఉన్నాయి. అందులోనూ మనకి నిమిష మేడం, నిమిష బన్సల్ అనే మేడం క్లాసులు అయితే చాలా ఎక్కువ మందికి చాలా ఎక్కువ పాపులర్ అయినాయి అనమాట. మనం ఆ క్లాస్ వినడానికి వెళ్తే అవి హిందీలో చెప్తుంది మేడం, అంటే బాగా చెప్తుంది, కాకపోతే హిందీలో చెప్పడం వల్ల మనకి అంత కనెక్ట్ కాలేకపోతున్నాం మనం. నేనేమనుకున్నా అంటే ఆ మేడం క్లాసులు విని జస్ట్ వాటిని రాసుకొని నేను తెలుగులో నాకు నేను చెప్పుకున్నట్టు ఉంటుంది, ఇంకా కొంతమందికి యూజ్ అవుతున్నట్టు ఉంటుంది అన్నట్లు ఇలా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇది మెయిన్ పర్పస్ వచ్చేసి నాకు నేను చెప్పుకోవడానికి, నాకు ఒకసారి మళ్ళీ డైలీ రివిజన్ లాగా ఉంటుందనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తున్నా. నాతో పాటు ఇంకా ఎవరికైనా ఒకవేళ హిందీ ఛానల్స్లో అర్థం కాకపోయినా వాళ్ళకి తెలుగు మీనింగ్స్తో వినాలనుకున్నా కూడా ఇవి చూడొచ్చు, లేదు మేము చూడమంటే మీ ఇష్టం అది. నేనైతే నా కోసం చెప్పుకుంటున్నా, ఓకేనా. సో మేడం ఏదైతే డైలీ హిందూ పేపర్లో వచ్చిన ఎడిటోరియల్లోన ఇంపార్టెంట్ వొకాబులరీ వర్డ్స్ ఒక 10 వర్డ్స్ని, తర్వాత ఈడియమ్స్ ఒక 5 ఈడియమ్స్, తర్వాత ఫ్రెజల్ వర్బ్ ఒక 4-5, తర్వాత ఈ సో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కూడా ఒక 5 వరకు తీసుకొచ్చి చెప్తుంది. దాంతోపాటు ఒక ఆర్టికల్ రీడింగ్ ఉంటుంది, ఒక ఆర్టికల్ స్కిమ్మింగ్ రీడింగ్ ఉంటుంది అనమాట. సో ఇలా చెప్తారు ఆమె. సో మనం అన్నీ కవర్ చేయలేం కాబట్టి ఆ వొకాబులరీ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో 10 వర్డ్స్ ఉంటాయో 10 వర్డ్స్కి డైలీ సినోనియమ్స్, యాంటోనియమ్స్తో పాటు కింద వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్, ఇడియమ్స్, తర్వాత ఫ్రేజల్ వర్బ్స్ ఇవన్నీ కవర్ చేస్తారనమాట. సో మనం అవన్నీ కూడా తెలుగులో అదే వర్డ్స్ని మనం రిపీట్ చేసుకుందాం. సో నా కోసం చేసుకుంటున్నా, ఇంకెవరికైనా యూజ్ అయితే కూడా I'm happy. So ఇవాళ అయితే లాస్ట్ సెషన్లో జరిగిన వర్డ్స్ కొంచెం జస్ట్ ఫస్ట్ డే ఎలా ఉంటుందో చూడడానికి, నాకు చెప్పుకోవడానికి వీలవుతుందా అవ్వదా అనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మనకి ట్యూషన్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ వర్డ్ వచ్చేసి ఇన్ఎవిటబిలిటీ అని ఉంది. సో ఇన్ఎవిటబిలిటీ అంటే ఏంటంటే మనకి తెలుగులో చెప్పాలంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయలేం. సో తప్పనిసరిగా జరిగే విషయాన్ని, మనం ఆపలేని విషయాన్ని ఇన్ఎవిటబిలిటీ అంటారు అనమాట. సో ఇక్కడ మీనింగ్ చూసుకుంటే the quality of being certain to happen, అది జరగబోయేదాన్ని సూచిస్తుంది అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయలేం. సో అన్అవాయిడబుల్ నేచర్ అని చెప్తారు. సో అలాంటి వాటిని ఇన్ఎవిటబిలిటీతో యూజ్ చేస్తారనమాట. మనకి ఇన్ఎవిటబిలిటీ అనేది అడ్జెక్టివ్ రూపంలో వాడుతాం అన్నమాట. సో మనకి లాస్ట్ టీవై ఉంటే ఎల్వై ఉన్న, ఎల్వై ఉంటే అడ్వర్బ్ అంటారు, టీవై ఉంది కాబట్టి ఇది అడ్జెక్టివ్ అనమాట. నెక్స్ట్ సినోనియమ్స్కి వచ్చేస్తే ఈ ఇన్ఎవిటబిలిటీకి సినోనియమ్స్ వచ్చేసి సర్టెనిటీ. సర్టెనిటీ అన్నా కూడా ఖచ్చితంగా జరిగేదానికి అవకాశం ఉన్నది. నెసెసిటీ, అన్అవాయిడబిలిటీ. అన్అవాయిడబిలిటీ అన్నా కూడా అది మనం దాన్ని అడ్డుకోవడానికి వీలు కానటువంటిది అనమాట. సో Antonyms వచ్చేసి అన్సర్టనిటీ. అన్సర్టనిటీ అంటే జరగడానికి వీలు లేనటువంటిది. తర్వాత ఇంప్రాబబిలిటీ. ప్రాబబిలిటీ అంటే తెలుసు మనకి, సంభావ్యత అంటారు తెలుగులో. సో ప్రాబబిలిటీ అంటే జరగడానికి వీలు అయ్యేది, ఇన్ప్రాబబిలిటీ అంటే జరగడానికి వీలు లేనిది అనమాట. సో డౌట్, డౌట్ అంటే అనుమానం కదా. సో జరుగుతుందో జరగదని చెప్పడాన్ని డౌట్ అంటారు అనమాట. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే the inevitability of technological advancement means that industries must constantly adapt to stay competition. ఇప్పుడు మనకి టెక్నాలజికల్ చేంజెస్ వస్తాయి కదా, సో టెక్నాలజీలో అడ్వాన్స్మెంట్స్ వస్తాయి కదా, అవనేవి వాటిని ఆపలేమన్నమాట. అవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. అవి వస్తున్నాయంటే మనం వాటిని అడాప్ట్ చేసుకోవాలి, అంటే మనం వాటిని ఓన్ చేసుకొని అంటే నేర్చుకోవాలన్నమాట. ఇక్కడ అడాప్ట్, అడాప్ట్ అనేవి కొంచెం కన్ఫ్యూజింగ్ పదాలు ఉన్నాయి మనకి. అడాప్ట్ అనేది ఒకటి ఉంటుంది. అడాప్ట్, ADOPT, adapt అంటే ఒకరిని దత్తత తీసుకోవడం, అలా సొంతం చేసుకోవడం కిందకి వస్తుంది అనమాట. ఇక్కడ అడాప్ట్ అంటే ఈ ADAPT, adapt వచ్చేసి మనం దానికి అనుగుణంగా తయారవడం అనమాట. సో దానికి తగినట్లు మనం నేర్చుకోవడం అనమాట.
నెక్స్ట్ వర్డ్ వచ్చేసి ఫర్మిడబుల్. సో ఫర్మిడబుల్ మీనింగ్ ఏంటంటే ఒక పర్సన్ని కానీ లేదంటే ఒక థింగ్ని కానీ చూసి మనం భయపడడం. సో భయపడడం మీన్స్ రెస్పెక్ట్ కానీ లేదంటే భయంతో కూడిన ఒక మామూలు మనకి అతడు సినిమాలో ఉంటుంది కదా, వినయంతో కూడిన గౌరవంతో వచ్చిన భయం వల్ల అని, అలాంటి ఒక ఫీలింగ్ అనమాట ఫర్మిడబుల్ అంటే. సో ఇక్కడ మీనింగ్ చూసుకుంటే inspiring fear or respect through being impressively large, powerful, intense, capable. So ఇక్కడ పవర్ఫుల్ కానీ లేదంటే ఇంటెన్స్ కానీ లేదంటే క్యాపబుల్గా ఉండే పర్సన్లు చూసి కొంచెం భయపడతాం కదా. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. The defending champions remains a formidable opponent for the team in the tournament. So already ఇంతకుముందు ఛాంపియన్స్ అయిన వాళ్ళు డిఫెండింగ్ ఛాంపియన్స్ అంటారు కదా. సో ఆ డిఫెండింగ్ ఛాంపియన్స్ని చూసి, ఆ టీముని చూసి మిగతా టీమ్స్ అన్నీ భయపడుతున్నాయి అనమాట. ఎందుకు? వాళ్ళు మనల్ని అందరినీ ఈజీగా ఓడించేస్తారేమో అని ఒక భయం లాంటిది అనమాట. సో అది ఫర్మిడబిలిటీ అంటే. ఫర్మిడబిలిటీ అంటే ఏంటంటే చూస్తే భయం కలగడం లేదంటే ఒక రెస్పెక్ట్ లాంటి ఇది కలగడాన్ని ఫర్మిడబిలిటీ అంటారు అనమాట. సో దీనికి సినోనియం వచ్చేసి ఇంటిమిడేటింగ్, పవర్ఫుల్, డౌంటింగ్, ఇవి దీని సినోనియమ్స్. సో Antonyms కూడా ఉంటాయి. ఇవన్నీ Antonyms అంటే రివర్స్ వర్డ్స్ కదా. సో ఇప్పుడు ఫర్మిడబిలిటీ అంటే అది చూస్తేనే భయం ఉండాలంటే అది బాగా స్ట్రాంగ్ అయి ఉండాలి లేదంటే పవర్ఫుల్ అయి ఉండాలి కదా. మనకి Antonyms వచ్చేసి వీక్, ఇన్ఇంప్రెసివ్, ఫీబుల్, ఇవన్నీ Antonyms కింద వస్తుంది అనమాట. నెక్స్ట్ గ్రిట్టి. గ్రిట్టి అంటే కష్ట సమయాల్లో కూడా ధైర్యంగా ఉండడం, గట్టిగా ఉండే పర్సన్ని గ్రిట్టి అంటారు అనమాట. మీనింగ్ వచ్చేసి showing courage and determination despite of difficulty. So కష్టాల్లో కూడా ధైర్యంగా ఉండేవాడిని గ్రిట్టి అంటారు అనమాట. దీనికి సినోనియమ్స్ వచ్చేసి టెనాషియస్, బ్రేవ్, రిజల్యూట్ అంటారు. Antonyms వచ్చేసి పిరికివాడు, కబడ్డీ, వీక్, బలహీనులు, టిమిడ్, భయపడేవాడు, ఇలా అనమాట. సో ఎగ్జాంపుల్ చూసుకుంటే the soldier's gritty determination helped him survive the harsh condition of war. ఒక దాన్ని ఆయన ఏమంటారు, సైనికుడికి.